విజయనగరం జిల్లా మెంటాడ మండలం మీసాలపేట గ్రామంలో విద్యుత్ శాఖ నిర్లక్ష్యం కారణంగా భార్యాభర్తలు విద్యుత్ షాకుకు బలయ్యారు. పొలంకి చెరువు నీటిని వదులుతున్న సమయంలో ఒక్కసారిగా విద్యుత్ షాక్ గురై భార్యాభర్తలు ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం పాలైన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. మీసాలపేట గ్రామానికి చెందిన కొరాడ ఈశ్వరరావు, ఆదిలక్ష్మి దంపతులు గ్రామ సమీపంలో ఉన్న తమ పొలంకు గోపీనాథ్ పట్నాయక్ చెరువు నీటిని మళ్లించేందుకు శుక్రవారం ఉదయం వెళ్లారు. పొలంలో కింద పడి ఉన్న విద్యుత్ వైర్లను ఈశ్వరరావు పట్టుకోవడంతో అక్కడికక్కడే షాక్ గురై ప్రాణాలు కోల్పోయాడు. మధ్యాహ్నం అవుతున్న పొలంకి వెళ్లిన భర్త ఇంటికి రాకపోవడంతో అతని కోసం భార్య ఆదిలక్ష్మి పొలంకి వెళ్లి చూడగా అక్కడ పొలంలో భర్త పడి ఉండడాన్ని ఆమె గమనించింది. అతనిని పైకి లేపే ప్రయత్నం చేయగా ఆమె కూడా విద్యుత్ షాక్ గురై అక్కడ ప్రాణాలే విడిచింది. విద్యుత్ వైర్లు గత నెల పద్నాలుగవ తేదీన స్తంభాలు విరిగి విద్యుత్ వైర్లు పొలంలో పడి ఉన్నాయని లైన్మెన్కు చెప్పినా పట్టించుకోకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగిందని మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు వచ్చి న్యాయం చేసే వరకు మృతదేహాన్ని తరలించేది లేదని స్పష్టం చేశారు. విషయం తెలుసుకున్న ఆంధ్ర ఎస్ఐ దేవి సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు.
అది ఏదో గోల గోల అయిపోతుంది, గోల.
అది నిజం. అది అతను పద్నాలుగో తేదీనే పడ్డదని అతను ఒప్పుకోండు, అది తీయాలి
అలాగే రాస్తున్నా.
అవును, దానికి ఏంటి మరి డిపార్ట్మెంట్ వచ్చి చెప్పాలి ఏంటి?
అంతే. మరి ఇంకేటి లేదు అది.
ఆల్రెడీ ఒక మాట అండి, ఈ ఎవరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళ తాలూకా అంటే అక్కడ కూడా మా అంటే మా ఎస్ఎస్ ఉంటారు కదండి, ఆ సార్ కూడా ఇన్ఫర్మేషన్ అంతా పంపడం జరిగింది.
అదే ఏడీ గారు వస్తారు, ఫోన్ చేసి
ఓకే, ఇన్ఫర్మేషన్ పంపడం జరిగింది. లైవ్ లొకేషన్ విత్ ఫొటోస్ కూడా పంపడం జరిగిందండి. ఆయన కూడా రిపోర్ట్ పెట్టమన్నారు సార్, కొంచెం మీరు కూడా విన్నారు కదా సార్, ఆయన రిపోర్ట్ కూడా ఆయన పెడుతున్నారు, మా రిపోర్ట్ కూడా మేము పెడుతున్నాము. మేము ఎఫ్ఐఆర్ అనేది ఇప్పుడు గ్రామ పెద్దలు అలాగే బేసిక్ గా చూసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలక్ట్రికల్ షాక్ తగలడం వల్ల చనిపోయారని ప్రాథమికంగా తెలిసిన విధానం.
చెప్పి చెప్పి మరి అయినా చెప్తారు.
ఇప్పుడు మేము చూసింది గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారము ఆ విధంగా ఎఫ్ఐఆర్ అనేది వేయడం జరుగుతుందండి.
వాళ్ళకైతే మరి వాళ్ళకి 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 జరిగిన అన్యాయం గేట్ చెప్తే చెప్తే డిపార్ట్మెంట్ చెప్పి తీసుకెళ్ళాలి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత బాడీ పోస్ట్ మార్టం చేసేది మనం పట్టుకుని రావడం, ఇంకా అంతకన్నా ఇంకేంటి చేయాలి?
ఏ గవర్నమెంట్ ఎంత ఎంత లైన్ మ్యాన్ లంచ్ ఎంత ఘోరమా?
తర్వాత మళ్ళీ అందరూ చుట్టూ తిరగాలి. ఇప్పుడు
లైన్ మ్యాన్ లో ఒక శక్తి టచ్ ఇచ్చారు.
దీనికి సంబంధించిన విద్యాశాఖ విద్యాశాఖ సంబంధించిన అధికారులు అందరూ వచ్చి దీనికి సంబంధించిన చెప్పాలి దీని గురించి అయితే మాత్రం.
నిర్లక్ష్యం వల్ల రెండు ప్రాణాలు పోనే భార్య భర్తలను ఏ కరెంటు కరెంటు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కరెంటు ఏడీ గారు ఇక్కడ దిగాల, మాకు చెప్పాలి సమాధానం చెప్పిన తర్వాత ఏడీ డిపార్ట్మెంట్ కరెంట్ డిపార్ట్మెంట్ అంతా
కరెంట్ మొత్తం డిపార్ట్మెంట్ అంతా వాళ్ళకి వాళ్ళకి అయింది, వాళ్ళకి జరిగిన నష్టపరిహారానికి ఆ డిపార్ట్మెంట్ ప్రభుత్వం తరపున ఏదో చెప్పి ఇక్కడ సమాధానం చెప్పమని చెప్తాను. మేము
రమ్మనండి, సమాధానం చెప్తారు, రమ్మనండి.
ఇక్కడ సమాధానం చెప్పాలా?
జిల్లా చనిపోయిన వాళ్ళు మా పెదనాన్నగారు అబ్బాయి వారాడీశ్వరరావు.
ముదిన గారు కోరాడ ఆదిలక్ష్మి ఒక గత నెల పద్నాలుగవ తేదీన పోల్లు పడిపోయేవి. ఇప్పటికొచ్చి ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు ఇప్పటికి కూడా స్టిల్ ఈ రోజు కూడా ఈ గంట కూడా ఇంకా వైర్లు ఏలబడుతున్నాయి. అట్లా చెట్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోలేని కారణంగా ఆ వైర్లు కింద భూమిలో పడిపోయి పడిపోయిన దాని మీద గడ్డి కూడా మొలిసింది. దాని మీద ఆయన వ్యవసాయ నిమిత్తం ఆకు తడపడానికి, వరి ఆకు తడపడానికి ఈరోజు పొలంలోకి వచ్చి ఉదయం ఇంజిన్ స్టార్ట్ చేశాడు. ఆయన స్టార్ట్ చేసిన తర్వాత ఆయన చూసుకోలేదు, దాన్ని కనిపించలేదు. అది దాన్ని హఠాత్తుగా చూసుకోవాలని మట్టి చేత ఆయన స్పాట్లో చనిపోయాడు. ఆయన మా వదిన గారు కూడా ఒక గంట తర్వాత ఇంకా ఇంటికి రాలేదు, ఇటు చలిదానికి రాలేదని ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత కూడా ఆయన ఏటీఎల్ పడి ఉన్నాడని చూసి ఆయన చీ పట్టుకుని లాగేసరికి ఈవిడ కూడా షాక్ కొట్టి చనిపోయింది. ఈవిడ కూడా రెండు ప్రాణాలు అనేవి అక్కడ బలాత్కారంగా చనిపోయాయి. దీనికి బాధ్యులు ఎవరంటే ఎలక్ట్రికల్ వేల దీనికి సంబంధించిన అధికారులు మాత్రం పూర్తి నిర్లక్ష్యం వల్ల రెండు ప్రాణాలు అయిపోయాయి.
ఇంకొక అతను షాక్ మేస్త్రి షాక్ కొడితే ఆయన పక్క పడిపోయాడు.
వాళ్ళు వచ్చి ఇక్కడ సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పిన తర్వాత మేము బాడీని అనేది పోస్ట్ మార్టం పంపిస్తాం.